Australia tour ప్రారంభానికి ముందు భారత్ జట్టుపై ఎన్నో విమర్శలు. సొంత గడ్డపై న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్ పరాభవమే దీనికి కారణం. ఇలాంటి పరిస్థితుల్లో ఆసీస్కు భారత్ కనీస పోటీ ఇస్తుందా? మూడోసారి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని గెలిచే అవకాశాలు ఉన్నాయా? ఇలా ఎన్నెన్నో విశ్లేషణలు. పైగా కెప్టెన్ రోహిత్ శర్మ లేడు, గిల్కు గాయమైంది, షమీ కూడా జట్టుతో రాలేదు. పైగా తొలి ఇన్నింగ్స్లో బ్యాటర్లు చేతులెత్తేశారు. కేవలం నూట యాభై పరుగులకే భారత్ కుప్పకూలింది. ఈ నేపథ్యంలో టీమిండియా ఘన విజయాన్ని సాధిస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. అలాంటి పరిస్థితిని తారుమారు చేస్తూ మన బౌలర్లు పెర్త్లో ఆసీస్కు రాడ్ దించారు. తమ బౌలింగ్తో కంగారులను నూట నాలుగు పరుగులకే పరిమితం చేసి తొలి ఇన్నింగ్స్ ఆధిక్యాన్ని అందించారు. ఇక్కడి నుంచి మ్యాచ్ అంతా మన వైపే తిరిగిపోయింది. రెండో ఇన్నింగ్స్లో జైస్వాల్, కోహ్లీ శతకాలతో కథం తొక్కడంతో భారత్ భారీ స్కోర్ చేసింది. టెస్ట్ మ్యాచ్ ఎలా ఆడాలో అదే ఓపికను చూపిస్తూ జైస్వాల్, రాహుల్, కోహ్లీ అద్భుతమైన బ్యాటింగ్తో చెలరేగిపోయారు. అసలు జైస్వాల్ గురించి ఎంత చెప్పినా తక్కువే. తొలి ఇన్నింగ్స్లో డక్అవుట్ అయిన తర్వాత ఈ యువ ఓపెనర్ రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన తీరు అద్భుతమనే చెప్పాలి. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు సీజన్లో పరుగుల వరద పారిస్తున్న జైస్వాల్ ఆసీస్ గడ్డపై తొలిసారి అడుగుపెట్టి శతక్ కొట్టాడు. తన సూపర్ ఫామ్ కొనసాగిస్తూ మరో సెంచరీతో చెలరేగిపోయాడు. ఈ క్రమంలో రాహుల్ నుంచి చక్కని సపోర్ట్ అతనికి దక్కింది. ఫస్ట్ ఇన్నింగ్స్లో వివాదాస్పద రీతిలో అవుట్ అయిన రాహుల్ కూడా కీలక ఇన్నింగ్స్తో ఆకట్టుకున్నాడు. ఇక virat kohli అయితే దాదాపు రెండేళ్ల తర్వాత టెస్ట్ ఫార్మేట్లో శతకాన్ని అందుకున్నాడు. కోహ్లీకి ఆసీస్ గడ్డపై ఇదే చివరి సిరీస్ కానుందా అన్న అభిప్రాయాల మధ్య విరాట పర్వం మళ్లీ మొదలైందన్న రీతిలో అతని బ్యాటింగ్ సాగింది. ఓవరాల్గా అంతర్జాతీయ కెరియర్లో ఎనభై ఒకటవ శతకం సాధించిన కోహ్లీ ఆసీస్ గడ్డపై మరోసారి తన ఆధిపత్యాన్ని కొనసాగించాడు. అసలు కంగారు పిచ్చులంటేనే చెలరేగిపోయే విరాట్ పెర్త్ టెస్ట్తోనే ఫామ్లోకి రావడం అటు టీమిండియా మేనేజ్మెంట్కే కాదు ఇటు ఫ్యాన్స్కి కూడా మంచి కిక్ ఇచ్చింది. ఇక ఈ మ్యాచ్లో బౌలర్ల ప్రతిభ కీలక పాత్ర పోషించింది. ముఖ్యంగా కెప్టెన్సీ ఒత్తిడిని తట్టుకుని అద్భుతమైన పేస్ బౌలింగ్తో జస్ప్రీత్ బుమ్రా అదర్ర కొట్టేశాడు. ఎప్పటికప్పుడు ఆసీస్ బ్యాటర్లను అవుట్ చేస్తూ కీలక సమయాల్లో బౌలింగ్ మార్పులు చేస్తూ కంగారూల భరతం పట్టేశాడు. ఫలితంగా భారత్ పెర్త్ టెస్ట్లో చారిత్రక విజయాన్ని సొంతం చేసుకుంది. australia గడ్డపై టెస్టుల్లో భారత్కు ఇదే అతిపెద్ద విజయం. ఐదు టెస్టుల సిరీస్లో తొలి మ్యాచ్ విజయం ఖచ్చితంగా భారత్ కాన్ఫిడెన్స్ను పెంచుతుందని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు.